అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో రెండు రకాల లడ్డూలు చేసి చూపిస్తున్నానండి. అంటే బెల్లంతో ఒక లడ్డు, చక్కెరతోటి ఒక లడ్డు అనమాట. ఇది చాలా జ్యూసీగా ఉంటాయండి. దాదాపు 10 రోజులు ఇట్లనే జ్యూసీగా ఉంటాయి. తర్వాత కొంచెం డ్రై అవుతాయి ఎండాకాలం కాబట్టి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఎట్లా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం శనగపిండిని బాగా జల్లించి తీసుకోవాలండి. నేనైతే ఒక 3 కప్పులు తీసుకున్నా. మనం కప్పులు కొలతతోటే తీసుకుంటాం కాబట్టి నేనైతే వెయిట్ వేయలేదు. తర్వాత ఒక పావు టీ స్పూన్ కంటే చాలా తక్కువ ఉండి దాంట్లో కూడా సగము వంట సోడాను వేసి కలుపుకోవాలండి. ఫస్ట్ పిండిలో ఈ వంట సోడాను బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత ఒక కప్పు వాటర్ని పూర్తిగా వేసేసి ఉండలు లేకుండా కలుపుకోవాలండి. నాకు మొత్తము 2.25 కప్పు వాటర్ పట్టినాయి. ఈ రెండో కప్పు కూడా కాకపోతే నేను కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. మొత్తం ఒకేసారి వేసామనుకోండి ఉండలు ఉండలు ఫామ్ అవుతాయి అనమాట. మళ్ళీ ఆ ఉండల్ని మళ్ళీ సాఫ్ట్గా చేయాలంటే టైం పట్టిద్ది. అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకున్నాం అనుకోండి పిండి అంతా సాఫ్ట్గా వస్తుంది అనమాట, ఉండలు లేకుండా. ఇంక ఇప్పుడు 2 కప్పులు పూర్తిగా వేసేసాను కదా, ఇంకా కొంచెం ఒక పావు కప్పు తీసుకొని దాంట్లో కూడా సగం వేసాను వాటరు. ఇంక ఇప్పుడు ఇట్లా ఇలా చేసుకుంటే సరిపోద్దండి. ఇంకా పిండి ఇట్లా ఉంటే సరిపోద్ది మనకి కరెక్ట్గా. ఎందుకంటే మరీ లూజుగా ఉండకూడదు, మరీ టైట్గా ఉండకూడదు అనమాట పిండి. ఇట్లా అయితే మనకి ఆయిల్ పీల్చుకోకుండా బాగా వస్తుంది. ఇప్పుడు మనం ఒకటి ఆయిల్ కాగిందా లేదా అని చూసుకోవడానికి ఒక డ్రాప్ వేసామంటే వెంటనే పైకి వస్తే బాగా కాగినట్టు అనమాట. బాగా కాగిన తర్వాతే వేయాలి. ఒక గంట తీసుకొని ఇట్లా బూందీ గరిటె ఉంటుంది కదా, దాంట్లో వేసి ఇట్లా వేసుకోవాలండి. ఇట్లా పొంగు ఆరిన తర్వాత ఒకసారి కలిపేసి చుట్టూ అంచులు ఉండేటి అన్నీ కలిపేసి తీసిన ప్రతిసారి చెక్ చేసుకోవాలండి. ఇట్లా నొక్కి చూసినప్పుడు పైన క్రిస్పీగా ఉండాలి, లోపల మెత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం ఒకసారి బూందీ వేసి మళ్ళీ రెండోసారి వేసేటప్పుడు ఆ బూందీ గరిటెని వెనక వైపు అంతా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ప్రతిసారి క్లీన్ చేయాలి వేసిన ప్రతిసారి. తర్వాత ఇట్లా చెక్ చేసుకోవడం కూడా ప్రతిసారి చెక్ చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా క్లీన్ చేసుకోవాలన్నమాట ప్రతిసారి. అప్పుడు మనకి తోకలు రాకుండా రౌండ్గా వస్తాయి అన్నమాట. ఇంక ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలండి. అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత నేను ఒక 2 గుప్పెళ్ళు తీసి మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇవి పాకం పట్టే లోపల దాన్ని ఆ బూందీని మూత పెట్టి పెట్టాలండి, ఆరిపోకూడదు అనమాట. ఇప్పుడు షుగర్ని వచ్చేసి నేను 1.5 కప్పు తీసుకున్నా. అంటే సగం బూందీ బెల్లంతో సగం బూందీ చక్కెరతో చేస్తున్నా కదా. ఇంకా పాకం అండి, లేత పాకం అండి, తీగ అయితే తెగాలన్నమాట ఇట్లా అనుకుంటున్నప్పుడు. అప్పుడు స్టవ్ ఆపేసేసి ఒక పావు టీ స్పూను నిమ్మరసం వేసి ఒక పావు టీ స్పూను యాలుక్కాయ పొడి వేసి కలిపి దీంట్లో సగం బూందీ వేస్తున్నాను అనమాట. చక్కెర పాకానికి సగం బూందీ బెల్లం పాకం కోసం పక్కన ఉంచుకుంటున్నా. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక 2 పిడికిలు తీసి దాంట్లో కూడా సగం తీసేసాను అనమాట. ఇది ఎందుకు వేస్తామంటే ఇట్లా వేసినప్పుడు లడ్డూ చుట్టడం ఈజీ అయిద్దండి. అట్లా కొంచెం పొడి చేసేసుకుంటే.
ఈ విధంగా వేసి బాగా కలిపేసి మూత అదిమినట్లుగా పెట్టేసి మూత పెట్టేస్తే ఇట్లా లూజుగా ఉన్న పాకం అంతా మొత్తం అది పీల్ చేసుకుంటుంది అనమాట. ఇంక ఇప్పుడు బెల్లం పాకం పట్టుకున్నాం. బెల్లం పాకం కూడా సేమ్ అండి, 1.5 కప్పు వేసుకోవాలి. 1.5 కప్పు వేసుకొని 3/4 కప్పు వాటరు, చక్కెర పాకానికి కూడా 3/4 కప్పు వాటరేనండి, కరెక్ట్గా సరిపోతాయి. ఇవి కరిగించి వడపోసుకున్నాను నేను, ఏదైనా నలకలు ఉంటాయని. ఇంకా మళ్ళీ ఆ గిన్నెను కడిగి దాంట్లోనే పోసి పాకం వచ్చేటట్టు. దీన్ని కూడా అంతేనండి, బెల్లం పాకం కూడా సేమ్ తీగ పాకమే రావాలన్నమాట. చాలా లేత పాకం రావాలి. లేత పాకం అయితేనే బాగుంటుంది. గట్టి పాకం అయిందంటే లడ్డు గట్టిగా అయిపోయి డ్రై అయిపోద్ది అనమాట. ఇంక ఇప్పుడు స్టవ్ ఆపేసేసి ఆలుక్కాయ పొడి కొద్దిగా నిమ్మరసం వేసి కలిపేసి ఇంక ఈ మిగిలిన బూందీ అంతా సగం బూందీ వేసి ఈ గ్రైండ్ చేసుకున్న పొడి కూడా వేసేసి మొత్తం కలుపుకోవాలండి. కలిపేసి జీడిపప్పు వేయించి పెట్టుకున్నా. ఇంకా దీంట్లో సగము బెల్లము పాకం దాంట్లో సగము, చక్కెర పాకం దాంట్లో సగం వేసుకున్నా. ఇది కూడా అంతేనండి, బాగా కలిపేసి ఇంకా ఇది ఇట్లా అదిమి మూత పెట్టి పెట్టామంటే ఆ పాకం అంతా పీల్చుకుంటుంది. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా ఫస్ట్ చక్కెర పాకం తీసానండి. చూడండి మొత్తం అంతా మొత్తం పీల్ చేసుకుంది అనమాట. ఇంక ఇప్పుడు మనము లడ్డు ఎంత కావాలంటే అంత తీసుకొని ఇట్లా రెండు చేతులతో ఒక్కసారి గట్టిగా కూడా అది అవసరం లేదండి, ఈజీగా వస్తుంది మనకు లేత పాకానికి. ఇంక ఇట్లా లడ్లన్నీ చేసి పెట్టుకోవటమేనండి మొత్తము. రెండు చేతులతో అట్లా నొక్కినట్టుగా అన్నామంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా తర్వాత బెల్లం పాకం కూడా సేమ్ అంతేనండి, ఒక్కసారి కలుపుకొని ఇంక ఈ విధంగా మనకు ఎంత సైజు కావాలంటే అంత సైజు తీసి కట్టుకోవటమేనండి. చాలా జ్యూసీగా ఉంటాయి అన్నమాట. లేత పాకం తీస్తాం కాబట్టి లడ్డు చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అంత పీల్చుకుంటుంది అనమాట పాకం అంతా. ఫస్ట్ లూజుగా ఉంటుంది కానీ పాకం ఈ బూందీ వేసినప్పుడు మనం పూర్తిగా చల్లారిన తర్వాత తీసినప్పుడు మొత్తం పీల్చుకొని ఉంటుంది. మనం ఇది వేడిగా కూడా కట్టాల్సిన అవసరం లేదండి, బాగా చల్లారిపోయిన తర్వాత నిదానంగా కట్టుకోవచ్చు. బూందీని ఆయిల్లో వేసిన తర్వాత ఒక వాయి తీసిన తర్వాత ఇంకొక వాయి వేస్తాం చూడండి, ఆ గ్యాప్లో కనీసం ఒక అర నిమిషం అన్న గ్యాప్ ఉంచి తర్వాత వేస్తే వాయి బూందీకి మళ్ళీ వేసామనుకోండి అప్పుడు బాగా పొంగుతూ వస్తాయి. చూడండి ఎంత జ్యూసీగా వచ్చాయో. ఆరిన తర్వాత చూపిస్తున్నానండి లడ్డు. అంతేనండి, ఎంత ఈజీగా చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.